సో జస్ట్ now ఇప్పుడే నేను మూవీ చూసి వచ్చాను. మన గుణశేఖర్ తీసిన మూవీ. గుణశేఖర్ అంటే ఒక లెజెండరీ డైరెక్టర్స్లో one of the person. So అది మీ అందరికి కూడా తెలుసు. సో మూవీ నేమ్ వచ్చేసి EUPHORIA. ఈ సినిమా ఎందుకు చూడాలి, దీంట్లో ఉండే కీ పాయింట్స్ ఏంటి, రిటర్న్ ఏంటి, అసలు ఎలా ఎక్సలెంట్ వేలో ఈ మూవీని తీశారనే దాని గురించి డీప్గా చూసేసి మీరు చూడొచ్చా చూడకూడదు అనే దాని గురించి మీరు డిస్కస్ చేసుకోండి. నా ఒపీనియన్ వరకే నేను చెప్తాను ఈ సినిమాలు. So Euphoria a start with a Gen Z evolution. Gen Z evolution ఎలా ఉంది, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉందనే దాని మీద ఒక కీ పాయింట్తో మూవీ స్టార్ట్ అవుతుంది. సో అది స్టార్ట్ అయ్యాక తర్వాత సోషల్ ఎలిమెంట్లో ప్రజెంట్ ఉండే ఒక ట్రెండింగ్ టాపిక్ తీసుకొని దాని మీద నుంచి సినిమా స్టోరీ లైన్ అనేది తీసుకొచ్చారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ the settled acting చేసేసారు. సో ఒక్కొక్క dialogue hit in the deep heart అన్నట్టు. సో ఎవ్రీథింగ్ ఇంటర్లింక్ లాగా ఒక గుడ్, నాకు తెలిసినంత వరకు గుణశేఖర్ రీసెంట్గా కోల్పోయిన ఫామ్లోంచి ఒక కరెక్ట్ వేలోకి ట్రాక్లో పడినట్టు ఈ సినిమాని డ్రివెన్ చేశారు. కాకపోతే థియేటర్లకు ఎవరు రావట్లేదు, ఎందుకంటే అలిసిపోయారు చాలా వరకు. సో నమ్మకం కుదరట్లేదు థియేటర్లో. ఓకే ఈ సినిమా బాగుంటుంది బాగుంటుంది అని రానాటికి చాలా నమ్మకాలు కోల్పోయారు. సో అలాంటి టైంలో ఈ సినిమా రావడం కూడా ఒక మైనస్ పాయింటే. కానీ సినిమా వరకు ఒక లెవెల్లో చూడగలిగే విధంగా చాలా బాగా తీశాడు గుణశేఖర్. సో అతని మార్క్ అనేది కనపడింది నాకు ఇందులో. మీరు ఈ సినిమాలో మెయిన్ పాయింట్స్, కీ పాయింట్స్ అనే దాని గురించి మాట్లాడుకుంటూ వెళ్దాం. ఫస్ట్ సినిమా ఓపెనింగ్లోనే సినిమా ఒక రేంజ్లో తీశాడు. సో ఒక పాయింట్ క్లారిఫైయింగ్ కోసము ఎలాంటి లైన్ అనేది పెట్టాలి, ఏమేమి డిస్కషన్స్ ఉండాలనే విధంగా ఈ సినిమా స్టోరీ లైన్ స్టార్ట్ చేశాడు. It's a good interval block. So key element present మన ఇండియాలో మ్యాక్సిమం జరిగే సిచ్యువేషన్ ఏంటంటే డ్రగ్స్ పాయింట్లో ఎలా జరుగుతుందనే ఒక వే తీసుకొచ్చేసి ఆ పాయింట్లోంచి మన హీరో అయిన అబ్బాయిని ఎలా కాపాడాలి, మైనర్స్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, వాళ్ళని ఎలా చేంజ్ చేయాలి, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది, దాన్ని ఎలా పాజిటివ్లోకి తీసుకురావాలనే పాయింట్లో ఈ డ్రాగ్ లైన్ అనేది తీశారు. సో నాకు ఇంకొంచెం మ్యూజిక్ అనేది ఇంకొంచెం బెటర్గా పడుంటే ఇంకా సూపర్ ఉండేదేమో సినిమా అనిపించింది. కొంచెం ఆ మ్యూజిక్ డ్రాబ్యాక్ పడింది. So screenplay wise it is good. టెక్నికల్గా మన సినిమాటోగ్రఫీ ఎవ్రీ ఫ్రేమ్ కరెక్ట్గా పెట్టాడు, ఎక్కడ తగ్గనివ్వలేదు. భూమిక తన సెటిల్డ్ యాక్టింగ్ చేసింది. ఇంకా మన గౌతమ్ వాసుదేవ్ మీనన్ గురించి అయితే ఇంకా అసలు ఒక్క రిమార్క్ కూడా చెప్పాల్సిన అవసరం లేదు. He's in clean and clean వేలో అతని యాక్టింగ్ ఎరగదీసేశాడు. అందులో ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు. ఒక అమ్మాయి అయితే నాకు అంత కనిపించలేదు, తను క్యారెక్టర్ బయట ఇంటర్వ్యూలో బాగా ఎలివేషన్ ఇచ్చారు కానీ రియాలిటీలో నాకు అంత అనిపించలేదు. ఇంకొక అమ్మాయి సెటిల్డ్ యాక్టింగ్ సూపర్. అసలు వే ఆఫ్ యాక్టింగ్ అంటే తనది ఇంపాక్ట్ అనేది కొంచెం ఉంటుంది. సో ఐస్తో యాక్టింగ్ చేయడం అనేది కూడా కొంచెం అవసరం ఉంటుంది కదా, ఆ విధంగా తను చేసింది. So it was a good movie. So must watchable for recent parents. జెన్జీస్ని ఎలా పెంచాలనే దానికోసం ఇది ఒక మంచి మూవీయే చాలా వరకు నేను చెప్పాలనుకున్నది. సో నేను కీ పాయింట్స్గా నేను నోట్ చేసుకుంది ఏంటంటే parents must watchable movie. Recent జనరేషన్కి ఉండే పేరెంట్స్ ఖచ్చితంగా చూడాల్సిన మూవీ. అంటే ఎందుకు ఎలా దోవ తప్పుతున్నారు, వాళ్ళని మనం ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలనే దానికోసం ఈ కీ పాయింట్స్ చెప్తున్నాను. <clears throat> మిగతా పాయింట్స్కి వస్తే రైటింగ్లో every dialogue hit the frame. మన ఇంట్లో తప్పు చేసినా కానీ మనం ఆ తప్పుని చెప్పి నిరూపించుకోవాలి, అప్పుడే మనకంటూ ఒక విలువ ఉంటుంది, ఆ విలువలో మనం బతకగలుగుతాం అని ఆ కీ పాయింట్ని స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడా వదలలేదు. So it's a highly hit point. కానీ ఎవరు దీన్ని పట్టించుకోరు, కానీ మనం అయితే తెలుసుకోవాల్సిన విషయం కాబట్టి నేను చెప్తున్నాను. నా వరకు అయితే it's a watchable movie only. ఇది ఇంకా మీ ఒపీనియన్ ఎలా ఉందో మీరు చూసేసి కామెంట్ చేయండి, నేను డిస్కస్ చేద్దాం. సో అప్పటి వరకు నెక్స్ట్ మూవీతో మళ్ళీ మీ ముందుకు review తీసుకొస్తాను. అప్పటి వరకు మీ PARLEDUBABAI shining off. దీంట్లో ఉండే కీ పాయింట్స్ ఏంటి, రిటర్న్ ఏంటి, అసలు పడింది నాకు ఎలా ఎక్సలెంట్ వేలో మంచి మూవీ పాయింట్ చాలా వరకు నేను చెప్పాలనుకున్నది.
మీరు ఈ సినిమాలో మెయిన్
సో నేను కీ పాయింట్స్గా నేను నోట్ చేసుకుంది ఏంటంటే parents must watchable movie, recent జనరేషన్కి.